ఎందుకంటే నా కొడుకు కన్నా చిన్నాడు రాజు, పెద్దలు, సర్వేపల్లి నియోజకవర్గ అభివృద్ధిలో జిల్లా తెలుగుదేశం పార్టీ ముందుకు నడిపించడంలో తన వంతు భాగస్వామ్యాన్ని, కార్యక్రమాలని నిర్వహించే దానిలో తన అనుభవాన్ని అందరికీ అందిస్తూ ఈనాడు తన నియోజకవర్గంలో జరిగే మినీ మహానాడుకి మిమ్మల్ని అందరినీ ఆహ్వానించినటువంటి పెద్దలు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు, వేదిక పైన ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ అతిరథ మహారథులు, సర్వేపల్లి నియోజకవర్గంలోని తెలుగుదేశం పార్టీ సభ్యులకు, శాశ్వత సభ్యులకు, అన్ని రంగాల్లో అన్ని వ్యవస్థల్లో ఉన్నటువంటి నాయకులకు, కార్యకర్తలకు, మీడియా ప్రతినిధులకి అందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈనాడు ఈ మహా మినీ మహానాడు ఏర్పాటు చేసుకుంటున్నటువంటి సందర్భంలో అనేక విషయాలను ప్రస్తావన చేసుకోవాల్సిన అవసరం ఉంది. పెద్దలు చంద్రమోహన్ రెడ్డి గారు వారు మాట్లాడేటప్పుడు వారి అన్ని విషయాలను కూడా చెప్పడం జరుగుతుంది. ఒక విషయం మనం అందరం ఆలోచించాలి. ఒకప్పుడు మద్రాసు రాష్ట్రం నుంచి విడిపోయినటువంటి రాష్ట్రం తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా హైదరాబాద్ రాజధానిగా ఉన్నటువంటి పరిస్థితుల్లో మళ్ళీ విభజన అనేటువంటి జరిగి ఇవాళ నూతన ఆంధ్రప్రదేశ్ విడిపోయినటువంటి రాష్ట్రంలో, రాజధాని లేని రాష్ట్రంలో ఇవాళ ఉండేటువంటి పరిస్థితి గడిచిన ఐదు సంవత్సరాల్లో మనం చూశాం. ఏ రాష్ట్రానికైనా ఏ దేశానికైనా రాజధాని అనేటువంటిది ఒకటి ఉంటుంది. కానీ మన దురదృష్టం రాజధానిని ఏర్పాటు చేసుకోవడానికి నాటి ప్రధానమంత్రి, నాటి ముఖ్యమంత్రి సంకల్పంతో కొంతమేర పనులు జరిగిన తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వాలు దాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసేటువంటి కార్యక్రమాలు చేశారు. అందుకనే ఐదు సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్కి రాజధాని ఎక్కడో తెలియని పరిస్థితుల్లో మన కుటుంబాలు, కుటుంబ సభ్యులు, బయట ప్రాంతాల్లో ఉన్నటువంటి ఆంధ్రులు, తెలుగు వాళ్ళు, బయట దేశాల్లో ఉన్న వాళ్ళు ఆఖరికి పాస్పోర్ట్ లో రాసుకోవాలన్నా రాజధాని లేనటువంటి పరిస్థితి మనకి ఏర్పడింది.
ఇవాళ తిరిగి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడం, కూటమి నాయకత్వంలో జాతీయ అధ్యక్షులుగా శ్రీ చంద్రబాబు నాయుడు గారు తనదైన శైలిలో ఇవాళ పరిపాలన చేస్తూ ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతియే అని చెప్పి చెప్పేటువంటి పరిస్థితి ఇవాళ ఈ రాష్ట్రంలో ఎక్కడికి వెళ్ళినా, ఏ ఈ దేశంలో ఎక్కడికి వెళ్ళినా చెప్పే పరిస్థితి వచ్చింది. మళ్ళీ ఎప్పుడైనా సరే భవిష్యత్తులో ఇటువంటి అవాంతరం జరగకూడదని ఇవాళ ఒక ప్రత్యేకమైనటువంటి చట్టాన్ని తీసుకురావడానికి ఇవాళ మన ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. ఎప్పుడు ఎన్ని దశాబ్దాలు శతాబ్దాలు మారినా ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి అని చెప్పి నిర్ధారించడానికి చట్టాన్ని తీసుకొచ్చే కార్యక్రమం ఇవాళ మన ప్రభుత్వం చంద్రబాబు గారి నాయకత్వంలో నడుస్తుంది. అదేవిధంగా మరొక విషయం, విడిపోయిన రాష్ట్రానికి అభివృద్ధి ఆర్థిక స్తోమత లేని పరిస్థితుల్లో ఆర్థికంగా ఎదగాలి అని ప్రయత్నం చేసే సందర్భంలో గడిచిన ఐదు సంవత్సరాలు ఆర్థికంగా కూడా ఇబ్బందులు పాలయ్యారు. కేంద్ర ప్రభుత్వం నిధులు ఇచ్చినా ఆ నిధులను వాడుకునేటువంటి పరిస్థితుల్లో కూడా మనం లేము. ఆ నిధులు మన రాష్ట్రం నిధులు, ఆ నిధులు అన్ని కలిసి ఎక్కడికి వెళ్ళాయో తెలియదు. కానీ ఇవాళ మనలో ఉన్నటువంటి గ్రామ సర్పంచులు వాళ్ళ గ్రామాల్లో తక్కడి మట్టి వేసుకునేటువంటి పరిస్థితి కూడా లేకుండా పోయింది. డబ్బు లేదా అంటే ఉంది. ప్రతి సంవత్సరం కేంద్ర ప్రభుత్వం ఆర్థిక సంఘం నిధులను గ్రామ పంచాయతీలకి, మండల పరిషత్తులకి, జిల్లా పరిషత్తులకి ఇస్తే ఆ గ్రామ పంచాయతీలకు వచ్చే నిధులు, మండల పరిషత్తులకు వచ్చే నిధులు కూడా దారి మళ్లించి రాష్ట్ర నడిపించేటువంటి పరిస్థితి వచ్చింది. గ్రామ సర్పంచులు మేము ఎందుకు సర్పంచులం అయ్యాం, ఒక్క రూపాయి ఒక్క బలుపు బిగించే స్థాయి కూడా మాకు లేదని చెప్పి వాపోయినటువంటి సందర్భాలు అనేకం చూశాను నేను అని చెప్పి మీకు మనవి చేస్తాను. ఇవాళ మన ప్రభుత్వం ఆర్థిక సంఘం నుంచి కేంద్ర ప్రభుత్వం విడుదల చేసే నిధులు అన్ని నిధుల్ని గ్రామ పంచాయతీలకి, మండలాలకి దాదాపు పద్దెనిమిది వందల కోట్ల రూపాయల పైన విడుదల చేసిన ప్రభుత్వం ఇవాటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అని చెప్పి చెప్పక తప్పదు. ఎన్ని విధాల గ్రామీణ ప్రాంతాల్ని, పట్టణ ప్రాంతాల్ని నిర్వీర్యం చేశారు. త్రాగడానికి నీళ్లు లేనటువంటి పరిస్థితి, ఉన్న ప్రాజెక్టులన్నీ నిర్వీర్యమైన పరిస్థితి, ఇలా ఒకటొకటిగా అన్ని నిర్లక్ష్యం చేసి ఇవాళ ఒక ప్రభుత్వం ఎంత మేర పనిచేయాలి అని అంటే అంతకు వంద రెట్లు పనిచేయాల్సిన బాధ్యత ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి మీద వచ్చింది అని చెప్పి మీకు మనం చేస్తాం. గతంలో జరిగిన తప్పులు వాటి క్రమంలో నష్టం నష్టపోయాం, నష్టం జరిగింది. ఎక్కడా లేదు. ఇవాళ డెల్టా ప్రాంతంలో ఉన్నటువంటి సర్వేపల్లి నియోజకవర్గం, నాన్ డెల్టా ప్రాంతంలో కొంత భాగం ఉన్నా మొత్తానికి మొత్తం సోమశిల జలాశయం నుంచి నీళ్లు రావాలి, రెండవ పంట నీళ్ళు ఇవ్వాలి. గత ఐదు సంవత్సరాల్లో ఏ సంవత్సరం కూడా ఒక లక్ష అరవై ఐదు వేల ఎకరాలకు దాటి నీళ్ళు ఇచ్చిన దాఖలాలు లేవు. మొట్టమొదటి సంవత్సరం ఈనాడు నెల్లూరు జిల్లా ఉమ్మడి జిల్లా రైతాంగానికి ఐదు లక్షల నలభై ఐదు వేల ఎకరాలకి రెండో పంటకు నీళ్ళు ఇచ్చినటువంటి లక్ష్యం ఇవాళ తెలుగుదేశం ప్రభుత్వం మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి అని చెప్పి మనం మొదటి పంటకి ప్రతిసారి ఇచ్చేవాళ్ళమే, కానీ రెండవ పంట ఎన్ని జాగ్రత్తలు తీసుకుంటే, ఎన్ని రకాలుగా నీటిని మనం నిల్వ చేసుకుంటే ఇవాళ ఇంత పెద్ద ఎత్తున ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఐదున్నర లక్షల ఎకరాలకు ఇంచుమించుగా నీళ్లు ఇస్తూ వచ్చాం. అలాగే జలజీవన్ మిషన్ మీ గ్రామాల్లో త్రాగునీటికి కేంద్ర ప్రభుత్వం నిధులిస్తే ఒక నెల్లూరు జిల్లాలోని దాదాపుగా ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేటువంటి ప్రాజెక్ట్ ఇస్తే ప్రాజెక్ట్ ఎక్కడ ఉందో తెలియదు, ప్రాజెక్ట్ ఏమైందో తెలియదు. రెండు వేల ఇరవై ఆరు కంటే ఆ ప్రాజెక్ట్ పూర్తయిపోవాలి కేంద్ర ప్రభుత్వ నిబంధనలు. కానీ ఒక్క రూపాయి జలజీవన్ మిషన్ లో ఖర్చు చేసిన దాఖలాలు లేవు ఈ నెల్లూరు జిల్లా. తిరిగి ముఖ్యమంత్రిగా చంద్రబాబు గారు వచ్చాక, డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు వచ్చాక, ఢిల్లీలో ఉన్నటువంటి కేంద్ర ప్రధానమంత్రిని కలిసి మా ప్రాజెక్టు నిర్వీర్యమైపోతున్నాయి, మీరు ఇచ్చేటువంటి డబ్బు మా ప్రాంతాలకు రాలేదు, మా గ్రామాల్లో ఇంటింటి కొళాయి పథకం పెట్టలేని పరిస్థితి ఉంది అంటే ఇరవై ఆరుకే పూర్తి అవ్వాల్సిన ప్రాజెక్టు ఇవాళ ఇరవై ఎనిమిదవ సంవత్సరం వరకు దాన్ని ఎక్స్టెండ్ చేసి ఆంధ్రప్రదేశ్ ప్రత్యేకంగా ఐదు సంవత్సరాలు ఏ రకమైన అభివృద్ధిని చూడలేదు కాబట్టి మరొక రెండు సంవత్సరాలు పెంచి జలజీవన్ మిషన్లో ప్రతి ఇంటికి కొళాయి ఇచ్చేటువంటి కార్యక్రమానికి మేము తోడుగా ఉంటామని చెప్పి ఇవాళ భారత ప్రధాని ముఖ్యమంత్రి గారికి అనుమతులు ఇచ్చినటువంటి పరిస్థితి. ఇప్పుడు మళ్ళీ రీసర్వే జరుగుతుంది. మీ నియోజకవర్గాల్లో మీ పంచాయతీలో కూడా త్రాగునీరు ఇవ్వాలి, బోర్లలో నుంచి తీసిచ్చే నీరు కాదు, సర్ఫేస్ వాటర్ కావాలి. సర్ఫేస్ వాటర్ కావాలి అంటే మనకుండే జలాశయాలు సోమశిల, కండలేరు జలాశయాలు. నేరుగా కండలేరు, సోమశిల జలాశయాల నుంచి నీటిని మన ప్రాంతానికి తీసుకొచ్చి ఇక్కడనే ఫిల్టరేషన్ గ్యాలరీస్ పెట్టి, ఇక్కడనే ఓఎస్ఎస్ఆర్ పెట్టి ప్రతి ఊరికి పైపు ద్వారా నీళ్లు ఇచ్చి పరిశుభ్రమైన త్రాగునీరు ఇవ్వడానికి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ముందుకొచ్చింది. సర్వే జరుగుతూ ఉంది. మరొక రెండు మూడు మాసాల్లో టెండర్లు పిలిచే పరిస్థితి ఉంది అని చెప్పి నేను మీకు మనవి చేస్తున్నాను. గుక్కెడు నీళ్లు త్రాగడానికి ఇవ్వలేనటువంటి పరిస్థితులు గడిచిన ప్రభుత్వాల్లో చూశాం. ఇవాళ ఒకటొకటిగా మళ్ళీ మార్పు చేసుకుంటూ వస్తూ ఉన్నాం. గతంలో అయితే ఏ రోడ్డులో పోయినా అర్ధ గంటలో చేరాల్సిన గ్రామం రెండు గంటలు మూడు గంటలు పెట్టేది. ఈరోజు కనీసం ఆ పడినటువంటి గోతులకైనా అంత పారో మట్టి వేద్దామని చెప్పి ప్రయత్నం చేసి దాదాపుగా ఇవాళ గోతులు లేనటువంటి రోడ్లు చేయడానికి ఎనిమిది వందల యాభై కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం తొలి సంవత్సరమే ఖర్చు పెట్టామని చెప్పి నేను మీకు మనవి చేస్తాను. ఇన్ని విధాల అభివృద్ధి పదం వైపు ముందుకు పోతూ ఉన్నాం. ఇవాళ కృష్ణపట్నం పోర్టు వచ్చింది. గతంలో ఉమ్మడి నెల్లూరు జిల్లాలో కృష్ణపట్నం పోర్టుతోనే సమగ్ర నెల్లూరు అభివృద్ధి చెందుతుందన్నాం. ఇవాళ తిరుపతి జిల్లాకి కొంత భాగం, కొంత భాగం నెల్లూరు, ఇలా వచ్చేటువంటి సందర్భాల్లో ఎలా మనకి పరిశ్రమలు తీసుకోవాలి, ఏ పరిశ్రమలు ఏ ప్రాంతం నుంచి తేవాలని ప్రయత్నం చేస్తూ ఉంటే ఇవాళ ముఖ్యమంత్రి గారు మరొక అడుగు ముందుకు వేసి రామాయపట్నం పోర్టుని కందుకూరు నియోజకవర్గంలో నెల్లూరు జిల్లాకు సంబంధించి ఆ ప్రాజెక్టును మొదలుపెట్టారు. పనులు జరుగుతూ ఉన్నాయి. అలాగే బీపీసీఎల్ ప్రాజెక్ట్ దాదాపు లక్ష కోట్ల విలువైనటువంటి పరిశ్రమలు, ఇండస్ట్రియల్ ఎనర్జీ ప్రాజెక్టు దాదాపుగా యాభై ఆరు వేల కోట్ల రూపాయల ప్రాజెక్టులు ఇవాళ మనకి నెల్లూరు నగరం మధ్యలో ఉంటే ఇటు దక్షిణం అటు ఉత్తరం పారిశ్రామికంగా ఎదిగేదానికి అవసరమైనటువంటి పోర్టు ఎప్పుడో మూలం పడిపోయింది. ఇటీవల మేమందరం వెళ్ళి చూసాం దగదర్తి మండలంలో. దగదర్తి మండలంలో చంద్రబాబు నాయుడు గారు శంకుస్థాపన చేసినటువంటి ఎయిర్పోర్ట్ శిలాఫలకం ఇవాళ అలాగే శిలాఫలకంగా ఉంది. ఆ శిలాఫలకంని మళ్ళీ ఇవాళ గాడిని పెట్టాలని చెప్పి రెండు వేల ఇరవై ఏడు సంవత్సరానికంతా దగదర్తి ఎయిర్పోర్ట్ కట్టి చేద్దామని చెప్పి ముఖ్యమంత్రి గారు మొన్న ఆత్మకూరుకు వచ్చినప్పుడు హామీ ఇచ్చగలగడం జరిగింది. ఇలా ఒకటొకటిగా అన్ని చేస్తూ వస్తూ ఉన్నాం. కానీ ఎన్ని చేసినా ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నాయి. పదిన్నర లక్షల కోట్ల రూపాయలు అప్పుని మనకు భారంగా ఇచ్చిపోయింది గత ప్రభుత్వం. ఇవాళ అప్పుడే కాదు, అప్పులు వడ్డీ కట్టలేని పరిస్థితులు ఈ రాష్ట్రంలో ఉంటే ఒకటొకటి చేసుకుంటూ వస్తూ ఉన్నాం. సూపర్ సిక్స్ కార్యక్రమాలు మొదలుపెట్టాం.
ఎన్నికల్లో సూపర్ సిక్స్ గురించి చెప్పినప్పుడు అప్పుడు అనేవాళ్ళు, మేమే ఇవ్వలేకపోతున్నాం, పెన్షన్లు ఇవ్వలేము, పెన్షన్ ఇస్తే జీతాలు ఇవ్వడం లేదు, వీళ్ళు ఎక్కడి నుంచి ఇస్తారు, ఇన్ని వేల రూపాయలు పెన్షన్ ఇస్తే ఎలా జరుగుతుంది అని. మరి వాళ్ళు మీరే చెప్పండి, ఒకసారి మీరు ఆలోచించండి, మీ గ్రామాల్లో మీరు చెప్పి దీని మీద చర్చించండి అని చెప్పి నేను మిమ్మల్ని కోరుతా ఉన్నాను. ఏ గ్రామం నుంచి వచ్చిన తెలుగుదేశం పార్టీ నాయకుడైనా కార్యకర్త మీ గ్రామంలో చర్చించండి. ఒకటో తారీఖు కన్నా సరిగా ఇదే అధికార యంత్రాంగం ముందుకొచ్చి పెన్షన్లు పంపిణీ చేస్తున్నాయా లేదా అని అడుగుతున్నారు. పెన్షన్లు ఒకవైపు పంపిణీ చేస్తూ గతంలో మూడు వేలు ఉంటే ఇవాళ నాలుగు వేలు చేసి, మూడు వేలు ఆరు వేలు చేసి, పదివేలు చేసి, పదిహేను వేలు చేసి అరవై ఎనిమిది లక్షల పెన్షన్లని ఇవాళ ఇవ్వడం జరుగుతుంది ఒకటో తారీఖు వచ్చేటప్పుడు. మరి ఇవాళ సాధ్యపడేదన్నా? సాధ్యం కాదన్నటువంటి పెద్దలు వాళ్ళైతే సాధ్యం అవుతుందని చెప్పి ఎన్ని కష్టాలున్నా కష్టాలను ఓర్చి కష్టపడుతూ పనిచేస్తూ ఇవాళ పేద కుటుంబాలను ఆదుకునే ప్రయత్నం చేస్తూ ఉంది ఇవాళ మన తెలుగుదేశం ప్రభుత్వం. వీటన్నిటితో పాటు సూపర్ సిక్స్ లో భాగం రేపో మాపో విద్యార్థులకి పదిహేనుకో ముప్పైకో బండ్లు తెచ్చేటప్పటికి ఆ స్కూల్ పిల్లలకి తల్లికి వందనం పేరుతో ఎన్ని ఎంతమంది బిడ్డలు ఉన్నా అందరికీ పదివేలు లెక్కన పదిహేను వేలు లెక్కన ఇవ్వడం జరుగుతుంది. మరి అలాగే త్వరలోనే మహిళలకి బస్సుల రాయితీ. ఇవాళ ఎవరి చేతిలో అయితే పొగరాని పొయ్యిలని చెప్పి గ్యాస్ స్టవ్లు పంపిణీ చేశారో ఆ ముఖ్యమంత్రి, ఆనాటి ముఖ్యమంత్రి ఇవాళ ముఖ్యమంత్రిగా సూపర్ సిక్స్ లో భాగం మూడు సిలిండర్లు ఉచితంగా ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. పని జరుగుతుంది మనం చేస్తాం. ఏ ఒక్కరికి కూడా ప్రతి పనిని నెరవేర్చుకుంటూ.